పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పీఎం కిసాన్ అన్నదాత రెండో విడత నిధులు రైతుల ఖాతాలో పడ్డాయి. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ బుధవారం వెంకటరామన్నగూడెం హార్టికల్చర్ యూనివర్సిటీలోని కృషి విజ్ఞాన్ కేంద్రంలో చెక్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో RDO Kaushal Bhanu, horticulture university registrar Srinivasulu పాల్గొన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గానికి చెందిన రైతుల ఖాతాలకు సంబంధించి 12 కోట్ల 14 లక్షల రూపాయలు నిధులకు సంబంధించిన చెక్కును అందజేశారు. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో పండించిన పంటను రైతు ఏ రైస్ మిల్కు ధాన్యం తోలాలో డబ్బు ఎప్పుడు వస్తుందో తెలియని అయోమయ పరిస్థితి ఉండేదని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుభవంతో రైతుకు 24 గంటల్లో డబ్బులు అకౌంట్లో పడుతుందన్నారు. ప్రతి పంటకు మద్దతు ధర అందాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని తెలిపారు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని ఉద్దేశంతో రాష్ట్ర ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా రైతులకు లబ్ధి చేకూరేలా పనిచేస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నిజాయితీ పరుడైన పవన్ కళ్యాణ్ ఆశయంతో కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారని తెలిపారు. తొలుత హార్టికల్చర్ యూనివర్సిటీ స్టాల్స్ ను పరిశీలించారు. రైతులకు విత్తనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తెలుగుదేశం incharge Valavala Babji, BJP incharge Ethakota Tataji, market yard డైరెక్టర్లు, సొసైటీ చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు.
వచ్చింది రోడ్డు అంతా కంపు కంపు అయిపోయింది. FC bag.